నమస్తే, నేను మీ journalist Praveen. Palakurthi skill development నియోజకవర్గంలో ప్రైవేటు స్కూళ్ళ ఆగడాలు పేద విద్యార్థుల పట్ల యమపాశంగా మారినాయి. వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు, వాళ్ళు చేస్తున్నటువంటి నిర్ణయాల వల్ల ఆ విద్యార్థుల ఎడ్యుకేషన్ అనేది ఆగిపోయేటువంటి పరిస్థితి నెలకొన్నది. 2020 నాడు లాక్డౌన్ అనేది కొనసాగింది. అప్పుడున్నటువంటి పరిస్థితి కరోనా వల్ల ఏ రకంగా ఉన్నదో మనందరికీ తెలిసిన విషయము. దేవరుప్పుల మండలంలో ప్రశాంతి స్కూల్ ఆగడాలు, ప్రశాంతి స్కూల్ ఆగడాలు దేవరుప్పుల మండలంలో మామూలుగా లేవని అక్కడ ఉన్నటువంటి ఆ స్కూల్లో చదువున పిల్లల్ని చదివించినటువంటి తల్లిదండ్రులు ఈ సమస్య పైన మాట్లాడండి, మాకు తిరగలేక ఇబ్బందులు అవుతున్నాయి, వీళ్ళ అరాచకాలు మామూలుగా లేవు, ఏంటి దౌర్జన్యము, ఆన్లైన్ క్లాసుల పేరిట మొత్తం మేము స్కూల్ ఫీ అంతా పే చేసిన క్రమంలో ఈ యొక్క ఆన్లైన్ ఫీజులు 4 సంవత్సరాల కింది నాటి ఆన్లైన్ ఫీజు ఈరోజు చెల్లిస్తేనే 10వ తరగతి విద్యార్థులకు సర్టిఫికెట్స్ ఇస్తామని ప్రశాంతి స్కూలు దేవరపులలో ప్రశాంతి స్కూలు ఆగడాలు. విద్యార్థుల తల్లిదండ్రులు ఎక్కువ చెప్పుకోవాలో అర్థం కాక ఇబ్బందులు పడుతున్నటువంటి సిచ్యువేషను. ఒక్కసారి అక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారిని కలిసినటువంటి సందర్భం, వారు సరే ఒకసారి వచ్చి మాట్లాడి వారు ఏ రకంగా ఒప్పందం చేసుకున్నారంటే ఆన్లైన్ క్లాసులకు తెల్ల పేపర్ మీద సంతకాలు పెట్టించుకొని తల్లిదండ్రులతోటి ఆన్లైన్ క్లాసులట, స్కూల్ ఫీ మొత్తం కట్టిర్రు, ఆన్లైన్ క్లాసులకు వాళ్ళు 18,000 రూపాయలు ఇస్తేనే ఈ యొక్క సర్టిఫికేట్ ఇస్తామని చెప్పి తెల్ల పేపర్ మీద సంతకాలు పెట్టించుకొని అప్పుడు సర్టిఫికెట్లు ఇచ్చి ఈరోజు టీసీలు పిల్లలకు సిక్ హాలిడేస్ వచ్చిన సందర్భంలో వాళ్ళు టీసీలు ఇవ్వాలని చెప్పి ఉన్నత చదువుల కోసం వెళ్ళిన కాలేజీలు వాళ్ళు టీసీలు అడుగుతున్న పరిస్థితి. ప్రశాంతి స్కూల్ మాత్రం దీనికి టీసీలు మేము ఇవ్వమని చెప్పి విద్యార్థుల మీద, విద్యార్థుల తల్లిదండ్రుల మీద కఠిన అతి దుర్మార్గమైన చర్య చేపట్టింది. పైసలు కడితేనే టీసీ ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఒకసారి మనకు మొత్తం వీడియోల రూపకంగా ఆ విద్యార్థుల తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఈ వీడియోలో ఒకసారి చూడండి. స్కిల్ డెవలప్మెంట్ చేసి విద్యార్థులకు న్యాయం చేస్తే అనే ఎమ్మెల్యే పాలకుర్తిలోనే ఎమ్మెల్యే గారే చెప్పారు కదా, మేము స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటామని చెప్పారు కదా. మరి మీ కాన్స్టిట్యున్సీలో మీ పిఏల ప్రోద్బలంతో నడుస్తున్న ఈ స్కూళ్ళు ఆ పిఏల అండదండలతో, రాజకీయ అండదండలతోటి చేస్తున్నటువంటి దౌర్జన్యాలు ఒక్కసారి చూడండి.
పిల్లల జాబ్లు వచ్చినప్పుడు వాళ్ళకి సార్ దగ్గర తీసుకోపోరా?
ఎంఈఓ గారు వాళ్ళకు సర్టిఫికెట్లు కావాలన్నప్పుడు మాట్లాడినటువంటి పరిస్థితి,
అట్లా కాదు, మీ కొడుకు మీ బిడ్డకు ఇంకో జాబ్ వస్తుంది, స్టడీ సర్టిఫికేట్ వస్తుంది, ఇంజనీరింగ్ వస్తారు, వీడికే వస్తారు. ఇది అమ్మాయి చదివిందా వాళ్ళు రికార్డు తీసి చూపెడతారు. వాళ్ళకి సార్ మీ దగ్గర చదువుకున్నారు, మా పిల్లలు జాబ్ వస్తుందా
వీళ్ళను బతిలాడించిన కర్మ ఏందండి?
ఏం పోతుంది పిల్లలు
వాళ్ళు అసలు స్కూల్కు వెళ్ళలేదు, ఆన్లైన్ క్లాసుల పేరిట అమౌంట్ ఇవ్వమని చెప్పి వారు దౌర్జన్యం చేస్తే వాళ్ళను బతిలాడే పరిస్థితి ఏంటి?
వాళ్ళ సర్టిఫికేట్ వాళ్ళకి మంచిగా ఇప్పియండి. ఏం లేదు, పెద్దగా ఇష్యూ అవసరం లేదు. మంచి చేయగలుగుకోండి, మనం చేసుకోండి. ఒకరు వడ్డీ వాళ్ళ పేరెంట్స్ వడ్డీ చెప్పండి, హ్యాపీ సంతోషంగా సోమనా ఏదైతే ఎక్కువ చేసుకోమన్నా
చేయగలుపుకోవాలన్నట.
మంచిగా
హ్యాపీ నేను చెప్పిన కదా, నేను ఒక మాట సిస్టర్ లేక అన్నా, అరే మా కన్నా లేదు పరిశీలన పెడతారా ఎందుకన్నా సిస్టర్ అంటే మీ గురించి అన్నా వాళ్ళ గురించి అన్నా? ఇక ఉందిగా ఇప్పుడు ఏం లేదు, ఒక మంచితనంగా రేపటి నుంచి మళ్ళీ వీళ్ళు ఒకరికి ఒకరు పెట్టారు.
అంటే కార్పొరేట్ స్కూళ్లకు ఆద్యం ఇస్తున్నటువంటి పరిస్థితే కదా ఇది.
సమాజంలో అందరూ ఇద్దరు వస్తే మళ్ళీ పోతారు. చూడండి, చూడండి, ఏం జరుగుతామో ఒక్కొక్క రోజు వేల వేల జీవితాలు అవుతున్నాయి. మన చిన్న విషయాలకు తెలియజేసుకోండి. అరే ఎక్కడో కొద్దిగా ఒక హానర్గా వాడు కూడా కొద్దిగా మంచిగానే ఉంటాడు,
మంచిగా ఉంటాడట.
సార్ ఎక్కడో కొద్దిగా
మంచిగా ఏందండి, చెప్పని చదువులకు పైసలు వసూలు చేస్తా అంటే మంచిగా ఉంటాడు ఆయన?
10 సంవత్సరాల నుంచి ఎన్నడూ కూడా అనలేదు మేడం. 10 సంవత్సరాల నుంచి ఎన్నడూ డిస్కషన్ కూడా చేయలే. సంవత్సరం కూడా సంవత్సరం ఫీజు కట్టాము. ఈ సంవత్సరమే అయిపోయింది.
ప్రైవేట్ స్కూళ్ళ దౌర్జన్యాలు పాలకుర్తి కాన్స్టిట్యున్సీలో చూడండి. ఇంకా మరికొన్ని వీడియోస్ కూడా రావడం జరిగింది. వాళ్ళు దర్జాగా అమౌంట్ ఇస్తేనే టీసీలు ఇస్తామని చెప్పి వాళ్ళకు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి.
నేను చెప్పినా కూడా చెప్పలేదు అంటున్నా. చెప్పలేదు చెప్పాను
ఫోన్ లేదు, ఫోన్ లేదు మా దగ్గర, ఫోనే లేదు.
ఆన్లైన్ క్లాసులు చెప్పిన పైసలు ఇవ్వాలి అంటారు.
మేమేం రాసేది అరే మాట్లాడాలి డిస్కస్ చేస్తేనే తెలుస్తుంది.
ఇప్పుడు ఉన్నది ఒక ఫోన్ ఒకరికి ఇచ్చినాం, ఇంకొకరి దగ్గర ఫోన్ లేదని చెప్తున్నాం మేము.
డిస్కస్ చేస్తేనే తెలుస్తుంది. ఇద్దరు పిల్లలు ఉంటే మూడు ఫోన్లు, నాకు ఫోన్, మా పాప ఫోన్, మా బాబుకు ఫోన్ ఉందా? అది రాసి ఆన్లైన్ చదివిస్తాం.
గ్రామాల్లో చదివే వాళ్ళకు 3-4 ఫోన్లు ఉంటాయండి.
ఒక్క ఫోన్ దగ్గర లేదంటే రెండు ఫోన్లు చెప్తాను. ఇప్పుడు ఇయ్యరా?
లాగిన్ అయ్యి వాళ్ళ నాకు
ప్రైవేటు స్కూళ్ళ దౌర్జన్యాలు ఈ రకంగా ఉన్నాయి ప్రజలారా. చూద్దాం, ఎంఈఓ గారు DO గారి దగ్గరికి వెళ్ళమని చెప్తే DO గారి దగ్గర కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. DEO దౌర్జన్యంగా వాళ్ళను పొద్దుగా లేచి మీ ముఖమే చూడాలన్నా, నాకు ఇంకో పని లేదా, ఆగు చేస్తామంటున్నారట. DEO గారు దీనికి ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉందంటే విద్యార్థుల జీవితాలతోటి ఆడుకునే ఈ కార్పొరేట్ స్కూళ్లపై పంజా విసిరాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులది. ఒక పక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ప్రభుత్వంలో గవర్నమెంట్ స్కూళ్లను పెంపొందించి గవర్నమెంట్ స్కూళ్ళలో విద్య సరిగా అందించాలని చెప్పి కంకణం కట్టుకొని తిరుగుతున్న ఈ సమయంలో ప్రైవేటు స్కూళ్లకు MLA PA అండదండలతోటి రెచ్చిపోతున్నటువంటి ప్రైవేటు స్కూళ్ళ ఆగడాలకు మరి ఏం చర్య తీసుకుంటారో ఒక్కసారి చెప్పాలి. అయితే మనకు ఇచ్చినటువంటి దాంట్లో
నిన్న మేడంతో మాట్లాడిన వస్తూ వస్తూ DO ఆఫీస్లో జరిగిన విషయం తర్వాత మేడంతో మాట్లాడితే మేడం ఇట్లా మాట్లాడింది.
చూడండి.
వినండి ప్రజలారా,
ఏం చెప్పలేదు.
ఎప్పుడు పోయి కూడా మేడం, ఎప్పుడు పోయి కూడా అప్పుడు ఇవ్వకుండా కూడా నేను తీసిస్తా అంటాడు.
ఇలాంటి అరాచకాలు ఆగాయా ఇంకా?
మరి తీసిచ్చిన అయిపోవు కదా, అయితే ఇవ్వకపోతే తీసిచ్చిన అయిపోవు మేడం.
అది ఆన్లైన్ ఉంటుంది, చేపిస్తాను కదా, చెప్పి ఆన్లైన్ లో మీకు మీ పాపది ఇన్స్టిట్యూషన్ చెప్తే ఆన్లైన్ ఇస్తారు అన్నది. ఇళ్ళకి తీస్తుంది, దాంట్లోకి తీసి ఆన్లైన్ ఇస్తారు. డ్రాప్ ఆఫ్ అంటారు. డ్రాప్ ఆఫ్ చేస్తే వాళ్ళు పిక్ చేసుకోవచ్చు, వాళ్ళు తీసుకోవచ్చు.
మేడం మరి ఇప్పుడు హోమ్ కాలేజీలు అయిపోయినాయి. ఇప్పుడు హాస్టల్ సర్టిఫికేట్ తీసుకోరమ్మంటారు, మీకు కూడా తెలుసు మొత్తం. మేము
మరి కరెక్ట్ అయ్యా సోమన్న, ఇప్పుడు అది నువ్వు DO దగ్గర పెట్టినావు. DO sir దగ్గర కూడా నేను కూడా వచ్చినా కదా, టైం వదిలేసైనా మాట్లాడా, ఇప్పటికి 20 సార్లు మాట్లాడా. ఆల్రెడీ సార్కు కాగితం పొడిచి మీకు సంతకం పెట్టియండి సార్, సర్టిఫికేట్ ఇప్పించండి అని చెప్పినాము.
20 సార్లు.
నేను చేసే కాడికి నేను సార్ దగ్గర ఆల్మోస్ట్ చెప్పినా, మేముందే అన్నారు కదా మేడం అన్ని చెప్పిండ్రు అని. మరి ఇప్పిస్తా అన్నారు కదా, ఇప్పిస్తా అన్నారు, ఇప్పేసారి ఇప్పిస్తే అయిపోతుంది అంతే.
అదే చెప్పండి. అదే మరి మరి
చెప్తాను నేను ఇవాళ ఫోన్ చేసి చెప్తాను సార్ ఫోన్ చేసి.
అదే మీ పేరు చెప్తున్నాడు అందుకే ఒకసారి మీరు చెప్పండి మేడం. మా
నా పేరు అంటే నేను రాసిచ్చేదన్నా, మన సార్ దగ్గరనే ఉంది కదా అది.
మీరు మొన్న రాయించారు మా అమ్మ.
ఆ, సార్ ఇప్పుడు సార్ మీ ముందే అనలేదా, మా జిల్లా రాసుకుంటుంది, నేనే ఇప్పుడు నుంచి కట్ చేపించి మీకు ఇప్పిస్తుంది అని కూడా అన్నాడు సార్. నేను ఇవాళ మాట్లాడతలేదు సార్తో.
బాబా మా తప్పు ఉంటే మరి మీరు పైసలు కట్టమంటే కూడా కడతాం మేడం. అట్లా ఏం లేదు. అట్లా ఉందంటే చెప్పండి, మేమే బాబు తప్పు ఉందని అట్లా కూడా చెప్పాలి కదా.
మీ అడుగు మరి సార్ అడుగు, నన్ను అడిగితే ఏం లాభం? నేను క్లియర్గా చెప్పేది చెప్పినా, మీ ముందట చెప్పినా, సార్ ముందట చెప్పినా, రాసినా కూడా.
అదే మరి.
మీకు మరి ఇప్పుడు ఎవరు చెప్పాలి అది తప్పు ఉన్నది?
మీరు మీరు మీ మీరు ఇచ్చిన సర్వే ప్రకారం కూడా చెప్పాలి మేడం. మీరు కూడా
కాదు సార్, కాదు సోమన్న, నేను మీ ముందు చెప్పినా, నేను రాసి ఇచ్చినా, ఇంకేం చెప్పాలి నేను?
ఎంఈఓ గారు రాసిచ్చారు,
DO గారు చెప్పలేదు మేడం అసలు.
మరి ఇప్పుడు నేను చెప్పే వాయిస్ మీకు నేను అంతకుముందు చెప్పినా, నీ ముందు చెప్పినా, మళ్ళీ అదే రాసి ఇచ్చినా, దీని మీద సంతకం పెట్టేస్తా అయిపోతుంది అని కూడా చెప్పినా. ఏముంది సార్ పిలిచి దాని మీద ఒక సంతకం పెట్టి వాళ్ళ సర్టిఫికేట్ అని చెప్తే అయిపోయింది.
అయిపోతుంది. ఓకేనా?
అదే విషయం ఒకసారి జర చెప్పండి మేడం మాకు.
మరి ఏం చేస్తాను చెప్పు. సార్ ఏమో బిజీగా ఉన్నారేమో, ఒత్తిడి ఉన్నారేమో, ఏదైనా వాళ్ళ ఎవరితో
అంటే బిజీగా ఉంటే పిల్లల ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి దాని గురించే కదండి వీళ్ళు చర్య తీసుకోవాలి.
నేను గుర్తు చేస్తాను సార్కి వాళ్ళ గుర్తు.
మేడం రాసితే మీరు DO రాసితే మాకు ఏమైనా కాపీ ఇస్తారా మేడం? జిరాక్స్ ఏమన్నా?
ఏం చేసుకుంటావు కానీ
మేడం
ఏం చేసుకుంటావు?
మేము అడుగుతున్నాం మేడం.
రాసిచ్చిన దాన్ని పేపర్ ఏమని అడుగుతున్నాడు.
ఫర్దర్గా ఏమైనా పోవాలనుకుంటే అది మీ ఇష్టం. సోమన్న, నువ్వు ఏడికి పోవాలనుకుంటే నీ ఇష్టం అది. సార్ పిలిస్తే సార్ చేస్తే చూపెడితే సార్.
ఫర్దర్గా ఎక్కడికైనా వెళ్ళాలంటే మీ ఇష్టం అని చెప్పి.
చూద్దాం మేడం, 1-2 డేస్ చూసి, 1-2 డేస్ చూసి జర మీరు ఆ జిరాక్స్
అడగండి సార్, అడగండి. మేడం రిపోర్ట్ పంపిస్తారా సార్ అంటే ఇచ్చారు.
ఇది ప్రజలారా జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు మీరే కండ్లారా చూస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి మరి అసలు ఏం జరుగుతున్నది, ఏంటి ఈ ప్రక్రియ ఏంటి, మరి ఒకసారి DO గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఏమంటారు వీరు కూడా? ఫోన్ ఎత్తట్లేరు DO గారు, జనగాం DO గారు phone Lift చేస్తలేడు.
The person you're calling.
అడుగుదాం. ఇప్పుడు వాళ్ళకు ఆన్లైన్లో తీసిచ్చే అథారిటీ ఉంటుంది అని చెప్పి వీళ్ళు లెటర్ పెట్టిర్రు, ఎంఈఓ గారు లెటర్ పెట్టిర్రు. అయినప్పటికీ వాళ్ళకు న్యాయం జరుగుతలేదని అంటే అటువంటి విషయం.
వాళ్ళకు లిఫ్ట్ చేయనటువంటి పరిస్థితి ఉన్నది. చూడండి ఇక మరి ఇంత దౌర్జన్యానికి ప్రైవేటు స్కూళ్ళు పాల్పడుతున్నా కానీ నిమ్మకు నీరెత్తనట్టుగా అధికారుల ప్రవర్తన చూడండి. జనగాం డిఈఓ గారు దీనికి బాధ్యత వహించాలి. ఈ విద్యార్థులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖచ్చితంగా ఆ ప్రైవేటు స్కూల్పై తక్షణమే యాక్షన్ తీసుకోవాలి. ప్రభుత్వమే క్యాన్సిల్ చేసింది ఆన్లైన్ ఫీజులు. ఎటువంటి ఫీజులు పేద పిల్లల దగ్గర, ప్రజల దగ్గర తీసుకోవద్దని ప్రభుత్వం ఖచ్చితంగా దాన్ని క్యాన్సల్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. అయినా కానీ ఈ యొక్క కార్పొరేట్ స్కూళ్ళు జలగల్లాగా పట్టుకొని పీడిస్తున్న పరిస్థితి. ఈ సమస్య జరిగింది పాలకుర్తి కాన్స్టిట్యుయెన్సీ, పాలకుర్తి నియోజకవర్గం దేవరుప్పుల మండలంలో ఒక కార్పొరేట్ స్కూలు తీరిది. చూడండి ప్రజలారా, దౌర్జన్యాలకు అంతు లేకుండా పోతుంది. ఇంకెంతమంది నాయకులు వచ్చినా, ఎంతమంది ప్రభుత్వాలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఈ అరాచకాలను ఆపడం తరం కావట్లేదని చెప్పి ఇదే నిదర్శనంగా మారిపోయింది. ఎమ్మెల్యే గారు దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఆ స్కూల్పై యాక్షన్ తీసుకోవాలి. మీ పిఏకు దీనిపైన హస్తం లేదన్నట్టంటే రేపు తెల్లారేసరికి ఆ స్కూల్ మీద యాక్షన్ తీసుకోవాలి. ఈ పిల్లలకు జరిగినటువంటి అన్యాయాన్ని తీర్చాలి. వాళ్ళ టీసీలు వాళ్లకు ఇప్పించాలని చెప్పి R News HD live Telugu channel ద్వారా నేను హెచ్చరిస్తున్నా, చెప్తున్నా. వెంటనే మీరు ప్రజల పక్షాన, పేద ప్రజల పక్షాన ఏదైతే వాగ్దానం చేసి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యిర్రో, దౌర్జన్యంగా ఫీజు వసూలు చేస్తుంటే, చెప్పని క్లాసులకు వాళ్ళు ఫీజు వసూలు చేస్తుంటే మీ పిఏ గారు ఈ ప్రైవేట్ స్కూళ్లకు ఒత్తాసు పలుకుతారా? పేద ప్రజలు తలుచుకున్న రోజు ఎవ్వరూ మిగిలే పరిస్థితి ఉండదు. ఒక్కసారి ఈ చర్య పైన తప్పకుండా యాక్షన్ జరగాలి. ఈ వీడియో అందరికీ చేరువయ్యేలాగా సెండ్ చేయండి. ప్రతి వాట్సాప్ గ్రూప్లో ఈ యొక్క వీడియో సెండ్ చేయండి. పాలకుర్తిలో దేవరపల్లిలో జరిగే అన్యాయం, ప్రైవేటు స్కూళ్ళ అన్యాయం, విద్యార్థులపైన అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. Thank you ప్రజలారా.